ఒక మనిషి అరవై సంవత్సరాల పాటు మస్జిద్లో అల్లాహ్ను ఆరాధించాడు. అతని జీవితం మొత్తం అల్లాహకు దాసుడిగా ఆరాధనలో మునిగి గడిచింది. కాని ఒకరోజు ఒక స్త్రీ అతని జీవితంలోకి వచ్చింది. ఆమె పట్ల ఆకర్షణ చెంది అతను ఒక పెద్ద పాపంలో పడిపోయాడు. ఆరు రాత్రులపాటు అతను ఆ పాపంలోనే కొనసాగాడు. కాని ఒక క్షణంలో, ఒకే క్షణంలో అతని హృదయం మేల్కొంది. నేను ఎలా ఇలా పడిపోయాను? నా ప్రభువును ఎలా మరిచాను అని అతను ఆలోచించాడు. వెంటనే అతను ఎక్కడికి వెళ్ళాడు? ఇంటికా? స్నేహితుడి దగ్గరకా? కాదు, మరో మస్జిద్కు. అల్లాహ్ నుండి తప్పించుకోవడానికి అల్లాహ్ వైపు తప్ప మరో చోటు లేదని అతను గ్రహించాడు. ఆ మస్జిద్లో మూడు రోజులపాటు అతను ఆహారం, నీరు తీసుకోకుండా కన్నీళ్లతో పశ్చాత్తాపంలో మునిగిపోయాడు. ఓ అల్లాహ్, నా పాపాన్ని క్షమించు అని అతను వేడుకున్నాడు. ఆ సమయంలో మస్జిద్లో ఉన్న కొందరు అతనికి ఒక రొట్టె తీసుకొచ్చారు. అతను ఏం చేశాడు? ఆ రొట్టెను రెండుగా విభజించి కుడి మరియు ఎడమవైపున ఉన్నవారికి ఇచ్చాడు. తన ఆకలి కంటే ఇతరుల గురించి ఆలోచించాడు. ఆ క్షణంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పినట్లు అల్లాహ్ మరణదూతను పంపాడు. ఆ మనిషి ఆత్మ మస్జిద్లో పశ్చాత్తాపస్థితిలో అల్లాహ్ వైపు తిరిగిపోయింది. కాని కథ ఇక్కడితో ముగియలేదు. ప్రవక్త సలల్లాహు అలైహి వసల్లం చెప్పారు, అల్లాహ్ ఒక త్రాసు తీసుకున్నాడు. ఒకవైపు అతని అరవై సంవత్సరాల ఆరాధన, మరోవైపు ఆరు రాత్రుల పాపం. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఆరు రాత్రుల పాపం అరవై సంవత్సరాల ఆరాధన కంటే బరువైనదిగా ఉంది. కాని అల్లాహ్ ఆ రొట్టెముక్కను త్రాసులో చేర్చాడు. ఆ చిన్న దానం ఆరు రాత్రుల పాపాన్ని అధిగమించింది. ఆ విధంగా అతను జన్నత్లోకి ప్రవేశించాడు.